మాజీ మంత్రి కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభంపై మాటలతో విరుచుకుపడ్డారు జనసేన నేత కిరణ్ రాయల్. జనసేనకు సలహాలు ఇవ్వడం మానుకోవాలని హితవు పలికారు. ఈ సందర్భంగా ముద్రగడపై తీవ్ర పదజాలం ప్రయోగించారు. పవన్ కళ్యాణ్ గురించి మరో మాట మాట్లాడితే తగిన బుద్ధి చెబుతామని ముద్రగడను హెచ్చరించారు కిరణ్ రాయల్.
కొద్ది రోజులుగా ఏదైతే కాపు ఉద్యమ తాత మా ముద్రగడ తాత ఉన్నాడో ఆయన, మేము అనేక సార్లు చెప్పాం ఆయన వైసీపీ కుక్క అని. కానీ చాలామంది కాపులు నమ్మలేదు. ఆయన 2016-17లో ఏదైతే ఉద్యమం చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి, బొత్స సత్యనారాయణ, స్థానిక ఎమ్మెల్యే కరుణాకర్ రెడ్డి గారు ఇలా చాలామంది ఇచ్చిన నిధులతో ఆ రోజు తూలి సభ పెట్టాడు. అందరూ తెలుసు ఆ విషయం. అప్పుడు కేసుల్లో కూడా చాలామంది కాపులు బలి చేశారు. ఈ ప్రభుత్వం రాగానే ఆ కేసు కొట్టేశారు. అప్పుడు చేయించిన ఘనత అంతా అయిందే. ఆయన ఏమైనా మాట్లాడితే చంద్రబాబు గారు నన్ను నా కుటుంబాన్ని హింసించాడు అంటాడు. జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? ఈ 5 నెలల్లో 5 కోట్ల మంది రాష్ట్ర ప్రజలు హింసించాడు.